ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును, మీ బిడ్డలను, మీ కుటుంబములను ఇహమందు పరమందు ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో నింపునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. Grant thee according to thine own heart and fulfil all thy counsel. నీ కోరిక ఏదైనా ప్రభు తీర్చబోతున్నాడు. నీ కోరికను ప్రభువు సిద్ధింపజేయబోతున్నాడు. నీవు ఫలిస్తావు, నీవు సఫలమవుతావు. కోరికలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. నీకే రకంగా ఉందో ప్రభువుకు తెలుసు. కొందరి ఆలోచనలు మంచి ఉద్యోగము పొందుకోవాలని, మంచి జీతము తీసుకోవాలని, ఆత్మీయంగా ఎదగాలని, మంచి కుటుంబము కట్టబడాలని, భార్య బాగుండాలని, భర్త బాగుండాలని, పిల్లలు బాగుండాలని, తల్లిదండ్రులు బాగుండాలని, బయట దేశాలకు వెళ్ళాలని, వ్యాపారం పెట్టాలని, వ్యాపారాలు చెయ్యాలని, అలాగే కొంతమందికి దేవుని పరిచర్య చేయాలని, పాటలు పాడాలని, మందిరములో సేవ చేయాలని, ఇలా రకరకాల కోరికలు చాలామందికి ఉంటాయి. ఆరోగ్యంగా ఉండాలని, టూర్స్ వెళ్ళాలని, పిక్నిక్లకు వెళ్ళాలని, ఇలా రకరకాల చాలా కోరికలు ఉంటాయి. ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని, మంచి ఇల్లు కట్టుకొని మనశ్శాంతిగా నివసించాలి అని చాలా కోరికలు ఉంటాయి. ఇలా మనము ఎన్నో కోరికలు చెప్పుకుంటాము. వీటన్నిటికంటే ఉత్తమమైనది, శ్రేష్టమైనది, మొదటిగా మనందరికీ ఉండవలసినది ఏమిటంటే, యెహోవా గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన వాక్యం కొరకు ఎదురు చూడాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను పాడాలి అనేటువంటి మంచి ఆలోచన, మంచి కోరిక మనకెల్లప్పుడూ ఉండాలి. దేవునికే మహిమ కలుగునుగాక. నిజమే, జీవితంలో ఏవేవో సాధించాలి, ఎన్నెన్నో పొందుకోవాలని ఆశ ఉంటుంది. కానీ దానికంటే శ్రేష్టమైనది, ఉత్తమమైనది, మేలైనది, మొదటిగా ఉండవలసింది యెహోవా మందిరములో ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఉండటమే. ఆయన మందిర ఆవరణములో ఉండాలని ఆశపడడం శ్రేష్టమైనది. ఎందుకంటే దేవుడు అన్నాడు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి, అప్పుడు అవన్నీ మీకు ఇవ్వబడతాయి అని దేవుడు అన్నాడు. మొదటిగా మనం దేవుని నీతిని, మొదటిగా దేవుని రాజ్యాన్ని వెతికి అందులో నివసిస్తూ ఉంటే ఆ తర్వాత నీ కోరికలన్నీ ప్రభువు సిద్ధింపజేస్తాడు. అవన్నీ పొందుకుంటావు, అవన్నీ నీకు అనుగ్రహించబడతాయని వాక్యం అంటోంది. కనుక మొదటిగా దేవునికే మొదటి స్థానం ఇద్దాం, తర్వాత అన్నిటినీ పొందుకోవచ్చు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా అండి? ఇదే అధ్యాయంలో రాయబడి ఉంది, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును. ఉద్ధరించే దేవుడండి మన దేవుడు. ఆపత్కాలము వచ్చినప్పుడు ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆపత్కాలంలో మనకింకా దేవుడు అతి సమీపముగా ఉంటాడు, చాలా దగ్గరగా ఉంటాడు ప్రభువు మనకి. ప్రభువు మనకి చాలా దగ్గరగా ఉండేటువంటిది ఆపత్కాలంలోనే. సాధారణంగా ఆపత్కాలములు, కష్టకాలములు, కరువు కాలములు, ఇరుకు ఇబ్బందులు, వ్యాధి బాధలు, శోధనలు వచ్చినప్పుడు మనం ఎవరినైతే ప్రేమిస్తామో వారందరూ కొందరు మరి వారికి వీలు పడక దూరమైపోతే, కొందరు మాత్రం అన్నీ అనుకూలంగా ఉన్నా కావాలనే నీ స్థితిగతులను బట్టి దూరం అయిపోయే వాళ్ళు ఉంటారు. కానీ నీ దేవుడు, నీ జీవము కలిగిన యెహోవా, నిన్ను స్వస్థపరిచే యెహోవా నిన్నస్సలు విడువడు, ఎడబాయడు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను అనే దేవుడు నీ ప్రభువైన యెహోవా. ఆయన యాకోబు దేవుడండి. నిజంగా యాకోబు తన తండ్రిని విడిచిపెట్టి, తన తల్లిని విడిచిపెట్టి, తన సహోదరుని విడిచిపెట్టి పారిపోవలసిన పరిస్థితి వచ్చింది. పారిపోయాడు, ఒంటరయ్యాడు, ఏకాకిగా మిగిలిపోయాడు. కానీ అప్పుడు దేవుడు వదిలిపెట్టాడా? ఒక రాయిని తలగడగా చేసుకొని ఆ రాయి మీద నిద్రించినప్పుడు అక్కడ దేవుడు అతనికి దర్శనమును చూపించాడు. దేవదూతల తోడు అతనికి ఉంచాడు. దేవదూతలు ఆకాశమునకు వేయబడినటువంటి నిచ్చెన మీద ఎక్కుచూ దిగుచూ ఎక్కుచూ దిగుచూ ఉన్నాయి. ఆ నిచ్చెనకు పైగా, ఆకాశముకు పైగా జీవము కలిగిన యెహోవా ఉన్నాడు. యాకోబును విడవలేదు, యాకోబును ఆదరించాడు, యాకోబును దేవుడు ఉద్ధరించాడు. అదే దేవుడు అదే పరిశుద్ధ స్థలములుండి నీకు సహాయము చేయుటకు చాలిన దేవుడిగా ఉన్నాడు. నీకు తప్పక దేవుడు సహాయం చేస్తాడు, తప్పక నిన్ను దేవుడు ఆదుకుంటాడు, తప్పక దేవుడు నిన్ను బలపరుస్తాడు. నీ కోరికలు, నీ ఆలోచనలు అన్నీ ప్రభువే సిద్ధింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును, నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. కారణం ఏమిటంటే సర్వోన్నతుడైన దేవుని కృపచేత అతడు కదలకుండా ఉంటాడు. కొన్ని కొన్ని చోట్ల మనలాంటి వాళ్ళని లేకుండా చేయాలని సాతాను ఎన్నో పన్నాగాలు పన్నుతాడు. నాకు తెలుసు, నాకు ఎప్పుడు ఫోన్లు చేసి వారి అవసరతలు చెప్పుకుంటూ ఉంటారు, వారి ప్రార్థన విన్నపాలు తెలియజేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఎలాంటి అనుభవాలు గుండా వెళ్తున్నారో, ఒక్కొక్కళ్ళు ఎలాంటి స్థితిగతులు గుండా వెళ్తున్నారో నాకు అందరూ ఫోన్లు చేసి చెప్తారు కనుక నాకు తెలుసు, నాకు అర్థమవుతుంది. మేలు చేసి ఇతను బాగుండాలని మనం ఎవరి గురించి లేదా ఎవరి కోసము ప్రయాసపడతామో వాళ్లే ఒకరోజు తిరిగి శత్రువుగా మారుతారు. చూశాను, అలాంటి వారు చాలామంది ఉన్నారు. మన సహోదరులలో, మన సహోదరులలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి సరే, వాళ్ళు వీళ్లకు కీడు చేయాలని చూశారు కదా, చూసినప్పుడు ప్రభు కీడు జరగనిచ్చాడా, వీళ్ళని పడనిచ్చాడా అంటే ఎందుకు పడనిస్తాడు? ఆయన ఎవరు? సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, జీవము కలిగిన యెహోవా, కనులుండి చూచే దేవుడు, చెవులుండి వినే దేవుడు, పాదములు ఉండి పరిగెత్తుకుంటూ వచ్చే దేవుడు, చేతులుండి సహాయము కలిగిన దేవుడు, హృదయముండి హృదయ వేదనను, హృదయ బాధను, కన్నీటిని అర్థం చేసుకునే సర్వోన్నతమైన దేవుడు గనుక వారి కన్నీరు తెలుసు, వారి బాధ తెలుసు, వారి వేదన తెలుసు. దేవుడు మంచివారికి ఎప్పుడూ, ఆయన బిడ్డలకి ఎప్పుడూ మంచి చేస్తూనే వస్తున్నాడు. కానీ చెడు మాత్రము చెయ్యలేదు, చెడు జరగనివ్వలేదు, వారిని కదలనివ్వలేదు, వారిని చెదరనివ్వలేదు. కారణం సర్వోన్నతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మిక ఉంచుచున్నాడు. నమ్మిక ఉంచిన ప్రతి ఒక్కరూ ఎవరినందు? యెహోవానందు. యెహోవానందు నమ్మిక ఉంచిన ప్రతి ఒక్కరూ స్థిరముగా ఉంటారు, కదలక మెదలక ఉంటారు. ఆయన కృప ఎలాంటిదో తెలుసా? పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప నిన్ను విడిచిపెట్టి పోదు. నా కృప నిన్ను విడిచిపోదు అన్నాడు దేవుడు. ఎవరిని గురించి మాట్లాడాడో తెలుసా? ఇశ్రాయేలును గురించి. ఇశ్రాయేలు అంటే ఎవరు? దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని యొక్క జనాంగము. ఇశ్రాయేలునికి మాత్రమే ఈ వాగ్దానం వర్తిస్తుందా అంటే కాదు, కాదు, కాదు. ఈ వాగ్దానం నీకు వర్తిస్తుంది. ఈ వాగ్దానం ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించి ఆయన యందు నమ్మకం ఉంచిన, ఆయనలో నిలిచి ఉన్న వారందరికీ ఈ వాగ్దానం వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
ఆయన కృప నిన్ను విడిచిపెట్టిపోదు. నమ్మిన వారు, విశ్వసించిన వారు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయా, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాను అంటున్నావు. అందును బట్టి తండ్రి మీకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాం. వేలాది వందనాలు తండ్రి. ప్రభువా, వేలాది స్తోత్రాలు. అయ్యా, ఒక్కొక్కరి హృదయంలో ఒక్కొక్క కోరిక ఉంది, ఒక్కొక్కరి హృదయంలో ఒక్కొక్క ఆశ ఉంది. అవన్నీ నీకు తెలుసు. అవి త్వరలో నెరవేరబోతున్నాయి, అవి జరగబోతున్నాయి. నిన్ను ప్రేమించు వారిని నువ్వు విడువవు, నిన్ను ప్రేమించు వారిని నీవు ఎడబాయవు. వారికి అన్నీ దయచేయు దేవునిగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభువా తండ్రి, ప్రతి ఒక్కరి ఆలోచనలను తప్పక నువ్వు నెరవేరుస్తున్నందుకు మీకు వేలాది కోట్లాది వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థనంతయు మా దేవుడు, మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచు, అడిగి వేడుకొనుచు, నమ్ముచు పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.